అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల సీఎంలు తమ నివాసానికి వచ్చిన మహిళలు, చిన్నారులతో రాఖీ కట్టించుకున్నారు. పశ్చిమ బెంగాల్ గవర్నర్ సీవీ ఆనంద్ బోస్ ట్రాన్స్జెండర్లతో రాఖీ కట్టించుకోగా, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ చెట్టుకు రాఖీ కట్టారు.
రక్షాబంధన్ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఓ విద్యార్థినికి ద్రౌపది ముర్ము రాఖీ కట్టారు. అనంతరం విద్యార్థులతో కలిసి ఫోటోలు దిగారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ వేడుకల్లో కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, జయంత్ చౌదరి పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ రక్షాబంధన్ వేడుకలను చిన్నారులతో కలిసి జరుపుకున్నారు. ఢిల్లీ పాఠశాల విద్యార్థులు ప్రధాని నివాసానికి వెళ్లి ఆయనకు రాఖీ కట్టారు. అనంతరం మోదీ వారితో కొంతసేపు సరదాగా ముచ్చటించారు. చిన్నారులతో రాఖీలు కట్టించుకోవడం ఆనందంగా ఉందని ప్రధాని మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. పశ్చిమ బెంగాల్ గవర్నర్ సీవీ ఆనంద్ బోస్ ట్రాన్స్ జెండర్లతో కలిసి రాఖీ వేడుకలు జరుపుకున్నారు. కోల్కతాలోని రాజ్భవన్ ఇందుకు వేదికైంది. ఈ సందర్భంగా రాఖీలు కట్టిన ట్రాన్స్జెండర్లకు సీవీ ఆనంద్ బోస్ బహుమతులను అందించారు. అనంతరం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రీయ సైనిక్ సంస్థకు చెందిన అధికారిణి ఉషారాణి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు రాఖీ కట్టారు. ఢిల్లీలోని సంవిద్ గురుకుల బాలికల సైనిక పాఠశాలకు చెందిన విద్యార్థినులు రాజ్నాథ్ సింగ్ నివాసానికి వెళ్లి ఆయనకు రాఖీ కట్టారు. అనంతరం వారితో కలిసి రక్షణ శాఖ మంత్రి ఫోటో దిగారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా దేశ ప్రజలకు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ శుభాకాంక్షలు తెలియజేశారు. రాహుల్ గాంధీతో కలిసి చిన్నప్పుడు దిగిన ఫోటోలను ఎక్స్లో పోస్ట్ చేశారు.